మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయడం మనందరి కర్తవ్యమని రాష్ట్ర వడ్డెర మాజీ అధ్యక్షులు శివరాత్రి కోటేశ్వరరావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేద ప్రజల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ గెలిపించుకోవడం మనందరి కర్తవ్యమని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాల్లోనే పేదలే నా కుటుంబ సభ్యులని నిత్యం స్మరించే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. చంద్రబాబు మేనిఫెస్టో చూస్తుంటే నవ్విపోదురుగాక నాకేంటి అన్న సామెతలా ఉందన్నారు. పంతొమ్మిది ఎనభై మూడు విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో ఉన్నానని, చంద్రబాబు మేనిఫెస్టో ఆరు వందల హామీలు ఇచ్చిందని, కనీసం అవి ఎక్కడా వెబ్సైట్లో కూడా లేవని ఆయన విమర్శించారు.
వైసీపీలో వాస్తవంగా నేను వడ్డెర రాష్ట్ర వడ్డె కా వడ్డెర కమ్యూనిటీకి అధ్యక్షుడిగా పనిచేశా, జిల్లా అధ్యక్షుడిగా పనిచేశా. ఆ తర్వాత అంతకుముందు స్టూడెంట్స్ లీడర్గా పనిచేశా, యువజన సంఘంగా పనిచేశా, ఆ తర్వాత కార్మిక సంఘంగా పనిచేశా. వాస్తవంగా ఇలాంటి తర్వాత తిరుమలగిరి చైర్మన్గా మన ఉదయభాను గారి యొక్క ఆశీస్సులతో పనిచేశా. ఇలాంటి పనులు ఎంత చేసినా కూడా ఎక్కడో ఒక విధమైన లోటు, బాధ. ఎందుకంటే మనం ఎన్ని పదవులు చేసినా కూడా పేద వర్గాలకి మాత్రం ఒక చదువు కానీ, ఒక ఇల్లు కానీ, ఒక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు. ఆ పరిస్థితుల్లో చాలా బాధ వేసేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత వాస్తవంగా నేను అభిమానిగానే ఉన్నాను. పార్టీలో రెండు వేల పంతొమ్మిదిలో చేరాను. వాస్తవంగా రెండు వేల పద్దెనిమిది నుంచి పద్నాలుగు నుంచి మా వడ్డీ సంఘం తరఫున జగన్మోహన్ రెడ్డికే సపోర్ట్ చేశాం. ఇక తప్పదు, మనగా ప్రచారం చేయాలి అనుకుంటే పార్టీలో చేరాలన్న ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసులో జాయిన్. అప్పటి నుండి కూడా రెండు వందల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ఇక ఆ మేనిఫెస్టోలో నవరత్నాలు అనే ఆలోచన పెట్టి ఆ నవరత్నాలు అమలు పరిస్తే అది పేదవాడికి ప్రతి గుండెకి ప్రతి ఇంటికి టచ్ అయింది. ఇవాళ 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 వాస్తవంగా ఇప్పుడు మాలాంటి వాడికి పని లేకుండా ఉంది అంటే కారణం అది జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమ పథకాలే అనే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోవాలి. ఇవాళ మా సంఘమే కాదు, ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మొత్తం ఏ సంఘమైనా కూడా నాయకులు ప్రశాంతంగా వాళ్ళ కుటుంబాలతో ఉంటున్నారు అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అనే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందే, తెలుసుకోవాలి కూడా.
ఏ లోపాలు ఉన్నాయని చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో విమర్శిస్తున్నారు మీరు?
అసలు లోపాలు ఇప్పుడు ఒకటండి, ఒక విషయం ఏంటంటే నాయకుడు ఎప్పుడైనా కూడా అండి ఒక మాట చెప్పాడంటే నాయకుడిని అనుసరిస్తారు ఎవరైనా. ఆరు వందల హామీలు పెట్టేసి ఇంటికొక ఏది ఇంటికొక ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇచ్చాడంటే చెప్పండి మీరు. ఇంకొకటి యాక్చువల్ మన పేద ఎలాంటి హామీలు ఇచ్చారు చెప్పండి? రుణమాఫీ చేస్తా అన్నాడు, చేశాడా?
ఉపాధి ఉద్యోగం ఇవ్వకపోతే పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? అసలు ఇంకొకటండి, వాళ్ళ ఒకటి బ్రదర్, వాళ్ళ ముసలి వాళ్ళ గురించి వాలంటరీ వ్యవస్థను పెట్టి వాలంటరీ వ్యవస్థను బట్టి ఇంటికి పంపించడం అనేది అసలు ఇవాళ మేము అసలు కలగన్నామా? మనం కలగన్నామంటే అసలు. ఇంకొకటి సచివాలయం సచివాలయం లేకపోతే అమరావతి సచివాలయం, అసలు గ్రామ గ్రామాన సచివాలయం ఉంటే అసలు ఇంకా సచివాలయం అని అమరావతి రైతులు ముసుగులో పెత్తందారులు పోరాటాలు చేస్తుంటే నవ్వు వస్తుంది వాస్తవంగా. ఇవాళ సచివాలయాలు అసలు ప్రతి ఊరికి ఉంటే సచివాలయం దేనికండి? ఒకసారి ఆలోచించండి. అది ఏంటి? అది అది ఒక ధనికులు మోసం చేస్తున్నారు తప్పితే ఏమైనా ఉంది అక్కడ దాంట్లో? అది వాస్తవంగా చంద్రబాబు నాయుడు టీం, పవన్ కళ్యాణ్ కానివ్వండి, వీళ్ళు కానివ్వండి, ఒక విధంగా చాలా మోసం చేస్తున్నారు పబ్లిక్లోకి. ఇప్పుడు వాళ్ళని చూస్తుంటే వాస్తవంగా అసలు ప్రెస్ మీట్ పెట్టాలన్న ఆలోచన కూడా గారడీ వాళ్ళలాగా రూపాయికి రెండు ఇస్తాం, రెండుకి మూడు ఇస్తాం అని చెప్పుకుంటారు చూడు, ఆ విధంగా ఆ డెబ్బై ఐదు సంవత్సరాల్లో చెప్తా ఉంటే అసలు ఈ వయసులో అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఉందా? అది చాలా బాధగా ఉంది. అది మాత్రం వాస్తవం. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకొని అలర్ట్ అయ్యి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకొని ఈ రాష్ట్రానికి భవిష్యత్తు కోసం ఉపయోగపడ్డట్టు ఉంటుంది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయటం అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఈ రాష్ట్ర భవిష్యత్తుకి సహాయపడ్డట్టు అనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాలి.
చంద్రబాబు నాయుడు యొక్క మోసపూర్వకమైనటువంటి మాటల్ని మేము దయచేసి ఎవరు నమ్మొద్దు. అదేవిధంగా మా మా సామినేని ఉదయభాను గారి యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ మేము కొన్ని మా వడ్డెర కులస్తులందరూ ఒక నిర్ణయానికి వచ్చాం నియోజకవర్గంగా. ఒకటండి, ఈ నియోజకవర్గంలో వడ్డెరలు అభివృద్ధి చెందారంటే ఇవాళ వడ్డెర్లకి ఎన్ని పదవులు ఇచ్చారు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ మా సామినేని ఉదయభాను గారి ఆధ్వర్యంలో కానీ ఎన్ని పదవులు ఇచ్చారో మీరు చూస్తున్నారు. మార్కెట్ యార్డ్లో మేమే ఉన్నాం, స్టేట్ మైనింగ్ కార్పొరేషన్లో మేమే ఉన్నాం, మన పంచాయతీ బోర్డులో మేము ఉన్నాం. ప్రతి చోట ప్రతి చోట మాకు ప్రత్యేకమైన తిరుపతి తల్లి దేవస్థానంలో ఎమ్మెల్సీగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాల్సిన పదవులు ఎన్ని ఇచ్చారో మా నియోజకవర్గంలో ఉదయభాను గారు అంతకన్నా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మా వడ్డర్లకి ఇంతకుముందు రాజకీయ రాజకీయానికి అత్యంత ఆమడ దూరంలో ఉన్న వాళ్ళం ఒక వడ్డెర కులస్తులు మాత్రమే. ప్ర ప్రతి ఎస్టీ ఎస్సీ బీసీలందరినీ గౌరవించిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల ఆదేశాలకి ఆలోచనలకి అనుగుణంగా అంతకు మించి మా ఉదయభాను గారు కూడా అదేవిధంగా ఇంతకుముందు బీసీలకు పదవులు ఇచ్చామని మిగతా కులస్తుల వాళ్ళకి అందరికి ఇచ్చినా కూడా కేవలం వడ్డెర్లు చాలా అట్టడుగున ఉన్నారని గుర్తించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మా సామినేని ఉదయభాను గారు. సో సామినేని ఉదయభాను గారు ఎన్నో పదవులు ఇచ్చారు గతంలో. ఏ ప్రభుత్వం కూడా ఇటువంటి మమ్మల్ని వాడుకొని మమ్మల్ని కష్టపెట్టి మమ్మల్ని తర్వాత బాధ పెట్టిన ప్రభుత్వాలే తప్ప ఏ ప్రభుత్వం కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఎవరు కూడా మాకు ఇంత గుర్తింపునిచ్చిన వ్యక్తులు ఎవరు లేరు. ఇవాళ సామినేని ఉదయభాను గారు మాకు అన్ని ఏర్పరిచారు. అభివృద్ధి చూసుకుందామండి. అభివృద్ధి అంటే ఏంటి?
చంద్రబాబు నాయుడు ఏందో మోసపూరితమైన మాటలు వస్తున్నారు, టీడీపీ వాళ్ళు ఇక్కడ వస్తున్నారు, జనసేన పకట కపట నాటకాలు తీసుకొని వస్తున్నాడు. అభివృద్ధి అంటే ఏంటి? మీనింగ్ ఆఫ్ అభివృద్ధి, ఒక డెఫినేషన్ ఏంటి అభివృద్ధికి? మన చుట్టుపక్కల జరిగే మార్పులే అభివృద్ధికి తార్కాణం. అభివృద్ధి అంటే ఏంటి? ఒక జగ్గయ్యపేట చిల్లకల్లు ఫోర్ వే అభివృద్ధి అంటే ఏంటి? నూట యాభై అడుగుల జాతీయ జెండా అభివృద్ధి అంటే ఏంటి? మురికి వాడల సైతం చెరువు బజారుని ఒక పార్క్ ఒక లకారం ట్యాంక్ బండ్ హైదరాబాద్ లాగా తీర్చిదిద్దాలనుకునే మనస్తత్వం ఉన్న మహా గొప్ప నాయకుడు. అదే మురికి వాడల దగ్గర లేకపోతే అదే వాడల దగ్గర ఎవరైనా కూడా ధనికులు ఉన్న ప్రదేశంలో అట్లాంటి పార్కులు కానీ ఏదైనా కట్టాలని చూస్తారు. ఎందుకంటే వాళ్ళ యొక్క స్థలాలు కానీ ఏదైనా కానీ అభివృద్ధి చెందాలి, మార్కెట్లో రేట్లు రావాలని. కానీ మా ఉదయభాను గారు కేవలం ప్రతి వాడ కూడా పేదలు కూడా అన్నిటికీ అక్షరాస్యానికి అన్నిటికీ దగ్గరగా ఉండాలని అన్ని అభివృద్ధి కూడా వాళ్ళ దగ్గరికి దగ్గరికి తీసుకెళ్లారు. అదేవిధంగా వాళ్ళ స్కూళ్ళు చూడండి, ఒకటేనండి గుర్తు. పోయినసారి మనం ఓటేయడానికి ఎక్కడికి వెళ్ళాం? స్కూ ఉన్నత పాఠశాలకి, ప్రాథమిక పాఠశాలకి వెళ్ళాం. ఇవాళ అదే ఉన్నత పాఠశాలకి, ప్రాథమిక పాఠశాలకి ఓటు వేసేటప్పుడు తెలుస్తుంది మార్పు, అభివృద్ధి అక్కడ తెలుస్తుంది. ఓటు వేసేటప్పుడు కన్ఫామ్గా టీడీపీకి ఓటేద్దామని వెళ్ళినోడు కూడా ఆ స్కూల్లో వేస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇవాళ మీడియా మిత్రులు కూడా అయ్యా, మొదటిసారి జగన్మోహన్ రెడ్డి దయ వల్ల ఐదు చేతులతో పేదవాడు అన్నం తింటున్నాడు ఐదేళ్లతో. దయచేసి మీడియా వాళ్ళు కూడా దాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. చంద్రబాబు నాయుడు దొంగ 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 దొంగ, ఆయన అభివృద్ధి చేశాడు. ఏం చేశాడు? హెరిటేజ్లో అభివృద్ధి చేశాడు, ఇక్కడ కాదు చేసింది. ప్రజలకు ఏం చేయలేదు. మళ్ళీ మోసపూరితమైన మాటలతో మళ్ళీ పవన్ కళ్యాణ్ వీళ్ళందరినీ పగటేషగాళ్ళని అందరినీ తీసుకొని వస్తున్నాడు. దయచేసి ప్రజలు ఎవరు నమ్మొద్దు. పేద ప్రజలు అభివృద్ధి చెందాలన్నా, పేద ప్రజలు ఐదేళ్లతో అన్నం తినాలన్నా, పేద ప్రజలకు కూడా ఒక గుమ్మస్తాని పని మనిషి, ఒక సొంతగా పనిచేసే వాడిని ఒకడిని క్రియేట్ చేసి పెట్టిన జగన్ ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అది రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా ఆదర్శ ఆదర్శమైనటువంటి ముఖ్యమంత్రి. ఇవాళ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డిని నేను అంతు చూస్తాం, మీడియాలు మాయంటున్నాయి, అన్నీ ఉన్నాయని. కానీ ఇవాళ సోషల్ మీడియా వచ్చింది, చంద్రబాబు నాయుడు నీ ఆటలు సాగవు, ఇంతటితో నువ్వు బంద్ చేసేటవే. తర్వాత ఇవాళ బీజేపీతో ఎందుకంటే పొత్తు కలుపుకుంది, వద్దన్న వాళ్ళ కాళ్ళ బేరసారాలు కాళ్ళ కాళ్ళ మీద పడింది. కేవలం చంద్రబాబు నాయుడు లోకేష్ని కాపాడటానికే. నెక్స్ట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే వాళ్ళు జైలుకి వెళ్తారని తెలిసి వాళ్ళ చెంతకు చేరాడు చంద్రబాబు నాయుడు. స్వార్థం, వ్యక్తిగతమైన స్వార్థం తప్ప ప్రజలకు ఏ రోజు మేలు చేసిన గారు కాదు. ఆ రోజు ఎన్టీ రామారావు వెన్నుపోటు పొడిచాడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెన్నుపోటు పొడిచారు, నెక్స్ట్ మోడీని వెన్నుపోటు వేసి పొడిచాడు మొన్నే. అయినా కూడా గాయం మార్చుకొని మళ్ళీ మోడీ గారు మళ్ళీ అతని ముందుకు వచ్చాడు. ముస్లింలు, మైనార్టీలు, క్రిస్టియన్లు ఎవరు కూడా జగ మన చంద్రబాబు నాయుడిని నమ్మే పరిస్థితిలో లేరు. ఇవాళ టౌన్లో కూడా చూడండి ఎంత అభివృద్ధి చేశారు. ముస్లిం సోదరులకు షాదీఖానాలు ఇక్కడ మా చిల్లకల్లో మా చిల్లకల్లో సాయి మన ముస్లిమ్స్కి ఇచ్చిన ప్రయారిటీ ఉదయభాను గారు షాదీఖానా ఇచ్చారు. షాదీఖానా శాంక్షన్ చేశారు గవర్నమెంట్లో, ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. దయచేసి ప్రజలకి ఏం ఒకటే అండి.
మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారం. వాస్తవంగా ఇరవై నాలుగు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఆ ఎలక్షన్స్లో అసలు ఓటర్స్ అందరూ కూడా చైతన్యవంతులై ఉన్నారు. ఆ చైతన్యవంతులు కాకుండా కొంతమంది ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ తెలుసుకోవాలి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు కూటమి ఏ విధమైనటువంటి మేనిఫెస్టో పెట్టి దాదాపు ఆరు వందల హామీలు ఇచ్చి కనీసం వెబ్సైట్లో లేకుండా చేసి మళ్ళీ అదే హామీలతో మళ్ళీ ప్రజల్లోకి వచ్చి మోసం చేస్తున్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్క ఓటరు గ్రహించితే బాగుంటుంది అనేది నా కాన్సెప్ట్. అందుచేత పేద వర్గాలు ఇంతవరకు ఇంతకు ముందు మేనిఫెస్టో పెట్టకముందు, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో పెట్టకముందు పేద వర్గాలు వైట్ కార్డు హోల్డర్సే జగన్ని ఓన్ చేసుకున్నారు అని అనుకున్నాం. కానీ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో పెట్టిన తర్వాత ఈ రోజున ఉద్యోగస్తులు, అలా విధంగా స్టూడెంట్స్, రైతులు, అనేక వర్గాలు కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డినే గెలిపించాలనేది నిర్ణయించుకున్నారు. ఒకవేళ ఎవరైనా ఆ ఆలోచన నుంచి తప్పుకున్నట్టయితే మరొక్కసారి ఆలోచన చేసి మీ ఓటు వాస్తవంగా మీ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తుకు పనికొస్తుంది. వాస్తవంగా ఏంటంటే ఏదో గెలవటానికో కాదు, మీరు మనం పేదవారికి సేవ చేయలేకపోయినా కనీసం మన ఓటు ద్వారా అయినా పేదవాళ్ళకి సేవ చేసే అవకాశం ఉంటుంది అనేది ప్రధానమైనటువంటి ఆలోచన. అందుచేత నేను వాస్తవంగా ఎయిటీ త్రీ నుంచి రాజకీయాలు, కాలేజీ రాజకీయాలు, స్టూడెంట్స్ రాజకీయాల నుంచి ఇప్పటి వరకు నలభై సంవత్సరాలు రాజకీయ ఆలోచనలోనే, రాజకీయ పోరాటాల్లోనే ఉన్నాం. కానీ ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాం. కానీ పేద ప్రజల కోసం ఒక మనిషి బాధపడుతుంటే ఎటువంటి ఆరాటపడుతున్నటువంటి పేద వర్గాల కోసం ఆరాటపడుతున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటే ముఖ్యమంత్రిని ఎప్పుడు చూడలేదు, చూడబోరని కూడా ఈ ప్రజానీకానికి చెప్తా ఉన్నా. ఒక్కసారి మీడియా మిత్రులు కూడా మీ వంతు కార్యక్రమంగా, మీ వంతు ఆలోచనగా పేద వర్గాలకి, పబ్లిక్కి తీసుకెళ్ళవలసింది ఈ వార్తని, ఈ విషయాన్ని, వాస్తవాన్ని పబ్లిక్లో ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఒక్కసారి సీఎంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రజలందరిది అని విన్నవించుకుంటా ఉన్నాను.
సార్, ఇప్పుడు.